జై Shriram. Welcome to tarot divine messages one. Dear viewers, మిమ్మల్ని బాధ పెట్టడానికి డబ్బులు ఇచ్చి గొడవ పెట్టుకోమని ఈ వ్యక్తి చెప్తున్నారంట. ఎవరా వ్యక్తి అండ్ ఎందుకు గొడవ పెట్టుకోమంటున్నారు, ఎవరితో చెప్పారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ మన కలెక్టివ్ మీద గొడవ పెట్టుకోమని చెప్పిన వ్యక్తి ఎవరు, ఎందుకు గొడవ పెట్టుకోమన్నారు? సూపర్. వాళ్ళకంటే కూడా మీకు సమాజంలో మర్యాద ఎక్కువ ఉంది. మీకు టైం, లైఫ్ టైం అనేది చా లైఫ్ టైం ఇప్పటి వరకు ఏదైతే మీరు లైఫ్ అనేది లీడ్ చేస్తారో దాని గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారు. మీరు బతికిన లైఫ్ టైం గురించి, అలాగే మీ పైన వాళ్ళ గురించి అంటే మీ పూర్వీకుల గురించి మాట్లాడుకుంటున్నారు. సో వాళ్ళ వాళ్ళ ఏంటి అంటే ఎలా ఉండేవారు ఏంటి అని ఆలోచిస్తున్నప్పుడు ఈ తరంలో ఎలా ఉన్నారని కంపేర్ చేసుకుంటున్నారు. సో ఈ విధంగా తరతరాలుగా ఒకరి తర్వాత ఒకరు ఎలా ఎలా ఎదుగుతూ వచ్చారు అని చెప్పి చెప్పుకుంటున్నారు. అందుకని చెప్పి ఏంటంటే అబ్జర్వ్ చేస్తున్నారు, మీ చుట్టూ ఉన్నారు కదండి కొంతమంది జలస్తో మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ మీరు ఎలా ఎలా లైఫ్ చే లీడ్ చేస్తున్నారో చూసి వాళ్ళు అలా లీడ్ చేయలేక వాళ్ళు మీరు మీరు చేస్తున్న పనిని ఎలాగైనా సరే తలకిందులుగా చేయాలి అని చెప్పి ఒక వ్యక్తికి డబ్బులు ఇచ్చారంటండి. యంగ్ పర్సన్ అండి, యంగ్ పర్సన్కి డబ్బులు ఇచ్చారంట. నా వాచ్ చేస్తున్న వాళ్ళండి. ఎందుకంటే మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో మీరు నిలబడ్డారు. సో అందుకని చెప్పి వాళ్ళకి ఆ పరిస్థితి లేదు, అవకాశం కూడా లేదు, చేసుకొని తినడానికి అవకాశం లేదు. అందుకని చెప్పి వాళ్ళు ఏంటి అంటే అంటే చేసుకొని తినాలి అనుకుంటే చాలా అవకాశాలు, దారులు ఉంటాయి. బట్ వాళ్ళు చేసుకొని తినడానికి రెడీగా లేరనమాట. సో అందుకని ఎస్, మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కరెక్టేనండి. వాళ్ళు ఏంటంటే ఎలాగైనా సరే మిమ్మల్ని ఏడిపించాలి, బాధ పెట్టాలి అని అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? త్వరలోనే మనీ వస్తాయండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీకు మనీ వస్తాయి త్వరలోనే. అండ్ వారు మీకు ఏదైతే ఈ కాయిన్స్ అన్నీ మీరు కష్టపడి కా కాపాడుకుంటున్నారో వాటిని లైఫ్లో ముందుకెళ్ళనివ్వకుండా చేద్దాం అనుకుంటున్నారంటండి. ప్రజెంట్ మీరు చేస్తున్న పనిని ముందుకెళ్ళనివ్వకుండా చేయడం కోసం గొడవ పెట్టుకోమని చెప్పారంట. గొడవ పెట్టుకొని ఇలా తలదించుకొని దేని గురించన్నా ఏడుస్తూ ఉండేలాగా చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. మీరు ఎర్త్ ఏంజల్ అండి, మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు, అందులో ఎలాంటి డౌట్ లేదు. కొలాబరేట్ అయ్యి అంటే వేరే వాళ్ళతో, మూడో వ్యక్తితో చేతులు కలిపి ఈ విధంగా మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నారంట. డివైన్ చెప్తున్నారండి క్లియర్గా, మీ విషయంలో అవకాశంగా తీసుకోవడానికి కూడా వాళ్ళకి ఏ రకంగా కూడా దారులు లేవు. సో మీరు చేస్తున్న పనిని కానీ మీరు ఏదైతే లైఫ్లో లీడ్ చేయాలి అనుకుంటున్నారో దాన్ని అవకాశంగా తీసుకోవడానికి ఏ రకంగా కూడా దారులు లేవండి. మీరు ఒంటి కాలు మీద వెళ్తున్నారు. సో మిమ్మల్ని ఆపాలనుకుంటే డివైన్ ఊరుకోరు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారండి. అండ్ ఫోన్ విషయంలో, మీ మదర్ విషయంలో, అంటే ఇంటికి ఎవరైతే కేరింగ్ ఉన్నారో వాళ్ళకి వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారంట.
బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. కానీ అవకాశం లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, డివైన్ అవకాశం ఇవ్వట్లేదు వాళ్ళకి. ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్తో వాళ్ళు వర్క్ చేస్తున్నారంట, జలస్తో. మిమ్మల్ని డైరెక్ట్గా ఏం చేయలేక zero three zero three celebration పక్కా అండి మీ లైఫ్లో. సో దాన్ని చూడలేక వీళ్ళు ఏంటంటే ముందు ఈ విధంగా ఉన్నారని చెప్పి వాళ్ళు మీ ముందు నవ్వుతున్నా సరే వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారనమాట, డల్గా ఆలోచిస్తున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు. చెప్పాలంటే మీకుంది అని ఆ విధంగా కాదు, మీకున్నది ఉండకుండా ఉండాలి అని చెప్పి బాధపడుతున్నారు. వాళ్ళకి ఉంది, వాళ్ళకి చెప్పాలంటే మీకంటే ఇంకా కొంచెం ఎక్కువే ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళ బాధ మీరు తింటున్నారని ఏడుస్తున్నారు. ఇది నేచర్ కూడా సహించదండి ఇలాంటి ఏమంటారు ఆలోచనల్ని. సో అది వాళ్ళకి చాలా అంటే చాలా చాలా ప్రాబ్లం. దానివల్ల వాళ్ళ జీవితంలో అనేది చాలా కోల్పోతారు. ఇంకొకటి అసూయ, ఇంకొకరిని ఏ తప్పు చేయకుండా ఇంకొకరు ఎదుగుదలని దెబ్బ కొట్టాలనుకున్న వారికి నేచర్ కూడా సపోర్ట్ చేయదండి. ఇప్పుడు మీరు తెలిసి తెలియక మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్న చిన్న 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 ప్రమాదాలు ఉన్నా సరే అవి మనకు సైన్స్ ఇవ్వడము, కాపాడటము, ఏదో ఒక అడ్డంగా వచ్చి ఇంకో రెండు నిమిషాలు మనం ఆగి ప్రయాణం చేయటము, జీరో ఫోర్ జీరో ఫోర్ స్టెబిలిటీకి సంబంధించి ఒకటి కాకపోతే ఇంకో దారిని ఏదో రకంగా నేచర్ చూపిస్తారు మనకి. బట్ వీళ్ళేంటి అంటే ఎన్నిసార్లు తప్పించుకుంటూ తిరిగినా సరే వాళ్ళు ఎక్కడా తప్పించుకోవట్లేదు, తప్పించుకోలేరు కూడా. సో వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చి ఏదైనా గండం ఉంటే ఇంకా అయిపోయింది, అక్కడితో వాళ్ళ చాప్టర్ క్లోజ్. ఆ టైంలో ఎవరు కూడా నేచర్ నుంచి సపోర్ట్ రాదండి, ఖచ్చితంగా సపోర్ట్ రాదు, ఓకేనా. అండ్ మిస్ అవ్వదు, అసలు మిస్సే అవ్వదు, ఓకేనా. మీకు గుడ్ న్యూస్ మిస్ అవ్వదు, వాళ్ళకి జడ్జిమెంట్ అనేది మిస్ అవ్వదు అని ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ మీకు మనీ రాకుండా చేయాలని ఎదురు చూస్తున్నారు, కానీ అలా చేయలేరు. స్టెబిలిటీ పక్కా అండి మీ లైఫ్లో, అది డివైన్ డిసిజన్, దాన్ని మార్చాలని చూస్తే వాళ్ళ జీవితాలు ఉండవని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. మీ లైఫ్లో ముందుకెళ్లకుండా ఆపడానికి అవకాశం మేము ఇవ్వము. మిమ్మల్ని బ్లేమ్ చేద్దామని చూస్తున్నారంట, మీరు చెయ్యని ఒక తప్పుకి చేశారు అని చెప్పి చే చెప్పడానికి ప్రయత్నిస్తున్నారంటండి కుటుంబం మొత్తం మీద. సో దానికి ఏంటంటే వేగంగా ఏదో క్రియేట్ చేద్దామని అనుకుంటున్నారంట. ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో అది ఏ రకంగా కూడా క్రియేట్ చేయలేరండి, ఓకేనా. న్యూ బిగినింగ్ అనేది మీ ఏంజల్స్ ఇవ్వలేదు, మీరు ఏంజల్ ప్రొటెక్షన్లో ఉన్నారు చూడండి, ఇక్కడ ఏంజల్ ప్రొటెక్షన్లో ఉన్నారు మీరు. ఇలాగా ఏంజల్ వింగ్స్ రెక్కలు ఉన్నాయి కదా, దాని నీడలో ఉన్నారు మీరు పిల్లలు, ఓకేనా. డివైన్కి ఎంత పెద్దవాళ్ళైనా మీకు యాభై అరవై సంవత్సరాలు ఉన్నా వారికి మీరు బిడ్డలతోనే సమానం కదా. సో వాళ్ళు చెప్తున్నారు మా నా రెక్కల నీడల్లో మీరున్నారు అని, ఓకేనా. అండ్ ఎందుకంటే మనం తరాలు తరాలు, ఒక తరం తర్వాత ఒక తరం, ఒక తరం తర్వాత ఒక తరం మనం జనన మరణాలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా శాశ్వతంగా ఉండేది దేవుడు ఒకడే, ఓకేనా. సో వాళ్ళందరికీ మనం అందరం కూడా వాళ్ళకి పిల్లలమే అవుతాం. అండ్ త్వరలోనే మీకు ఏదో గుడ్ న్యూస్ రాబోతుందంటండి, కంగ్రాచులేషన్స్. ఎవరైతే వాళ్ళు మిమ్మల్ని ఈ విషయంలో డబ్బులు ఇచ్చి మిమ్మల్ని బాధ పెట్టమని చెప్పి ఇంకో ఇంకొక పర్సన్కి చెప్పారంట, మీ మదర్ ఫిగర్ లేదంటే మీరు ఎవరైతే మీకు ఫుడ్ చేస్తున్నారో వాళ్ళని ఏ రకంగా కూడా స్టక్ అయ్యేలాగా వర్క్ చేయనివ్వము మేము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టనివ్వము, ఏంజల్స్ బ్యాలెన్స్ చేస్తున్నారండి. మీకు ఇంటా బయట కూడా ఏంజల్స్ తోడుగా ఉన్నారు, వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో?
మైండ్ గేమ్స్ ఆడుతున్నారంటండి. మైండ్ గేమ్స్ ఆడి క్రియేట్ చేస్తున్నారంట సీన్లు గొడవలు పెట్టడానికి. చెప్పండి ఏంజల్స్. న్యూ బిగినింగ్ లేదు. వాళ్ళు ఎన్ని మైండ్ గేమ్లు ఆడేసి ఎంత క్రియేట్ చేద్దాం అనుకున్నా సరే, ఎన్ని విలువలు మర్చిపోయి ఎంత అంతే బాధ్యత లేకు బాధ్యత రహితంగా ఎంత ప్రవర్తించినా సరే మిమ్మల్ని ఏమీ చేయలేరండి. క్లియర్గా ఏంజల్ చెప్తున్నారు. ఇది ఫ్యూచర్ reading అండి, ప్రజెంట్ ఆల్రెడీ జరుగుతుంది. అండ్ ఈ సిచ్యువేషన్ నుంచి చాలామంది బయటకు వచ్చేసారు. అండ్ మిమ్మల్ని లేజీ అస్సలు చేయలేరు, ఎందుకంటే మీరు మీకు లైఫ్లో ఏం చేయాలి ఏం చేయకూడదన్న పిచ్చి క్లారిటీతో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని వాళ్ళు ఆపలేరు. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్, మీకు ఫుల్ అవేర్నెస్ ఉందండి. మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు, ఏ పాత్రలో వెళ్ళాలి అండ్ ఫ్యూచర్లో ఏం చేయాలి అనే ఫుల్ క్లారిటీ అయితే మీకు ఉంది. సో డివైన్ మీద ట్రస్ట్తో వెళ్తున్నారు. Keep going. మీ డివైన్ మీకు నిజంగానే సపోర్ట్గా ఉంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ విషయం మీకు తెలియకూడదని వాళ్ళు నానా రకాలుగా తాపత్రయపడుతూ మీ ముందు నటిస్తున్నారు అంతే. కానీ ఒకటి మాత్రం నిజమండి, మీ డివైన్ మీకు తోడుగా ఉంది. ఓకేనా? సో మీరు ఇనఫ్ మెచ్యూర్డ్ అండి. ఎవరు ఏ విధంగా మాట్లాడినా ఏం చెప్పినా అండ్ ఎందుకు చెప్తున్నారు, ఏ ఏ ఉద్దేశంతో చెప్తున్నారు, మీకు మంచి జరగాలని చెప్తున్నారా లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చెప్తున్నారా అని చెప్పి మీకు తెలుసు. సో వాళ్ళ మాటలను బట్టి వాళ్ళ ఆలోచనల్ని మీరు పసిగట్టగలరు. ఓకేనా? మీరు యొక్క ఫ్రెండ్లీ నేచర్, మీరు రిసీవ్ చేసుకునే విధానం కావచ్చు, సమాధానం చెప్పే విధానం కావచ్చు, అది వాళ్ళకి వాళ్ళకి రావట్లేదే అని చెప్పి అసూయతో మిమ్మల్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టి మీకు ఒక షోల్డర్ ఏమంటారు, మీరు ఇంకొకరి సాయం తీసుకొని ముందుకు వెళ్ళేలా చేయాలి. అండ్ జీవితంలో అది కూడా వాళ్ళే సాయం అందించాలి. అప్పుడు వాళ్ళు మీకు సాయం అందించకుండా ఇంకొక దాంట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పే అని వాళ్ళ యొక్క ఆలోచన అండి. ఎస్, బట్ కాంప్రమైజ్ అయిపోవాల్సి వచ్చింది. అయిపోవడం కాదు, డివైన్ ఖచ్చితంగా కాంప్రమైజ్ చేసేసారు వాళ్ళని. లేదంటే వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళలేరని క్లియర్గా చెప్పేశారండి. ఎస్, మీరు డివైన్ చైల్డ్ అండి. మీ వల్ల ఇంకొకరి జీవితంలో ఎదుగుతారే తప్ప ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది కలిగించరు మీరు. చూడండి, మిమ్మల్ని చూసి ఇంకొకరు ఎదగడం మొదలు పెడుతున్నారు, మిమ్మల్ని చూసి ఇంకొకరు బతకడం మొదలు పెడుతున్నారు. మీరు డివైన్ చైల్డ్ అండి. ఈ సొసైటీకి ఒక లైట్, ఒక వెలుగు, ఒక మెసేజ్ ఇవ్వడానికి వచ్చారు మీరు. ఓకేనా? మీ లైఫ్కి ఒక పర్పస్ ఉందండి. మీలాంటి ఎర్త్ ఏంజిల్స్ని డివైన్ అస్సలు వదిలిపెట్టరు. ఓకేనా? మీరు ఎక్కడ కూడా ఏ విషయంలోనూ కాంప్రమైజ్ అవ్వకుండా మీ పాత్రలో మీరు వెళ్ళండి. మీ జీవితం మీరు గడుపుతున్న మీరు పది పది మందికి ఇన్స్పిరేషనే. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఛానల్ ఛానల్లో రీసెంట్గా వీడియోస్ అప్లోడ్ చేశానండి, చెక్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి. ఓకేనా? నేను ఆన్సర్ చెప్తాను. Thank you for watching.